హాయ్ హలో బ్రదర్, నమస్తే, అస్సలాము అలైకుం. కువైట్ ఇళ్లలో పనిచేసేటువంటి లేడీస్ అనే కాకుండా గల్ఫ్ దేశంలో ఎక్కడైనా కానీ ఆడవాళ్ళు ఇళ్లలో పనిచేస్తూ ఉంటారు కదా. కేవలం ఆడవాళ్ళనే కాకుండా డ్రైవర్స్ కూడా ఎప్పుడు సంతోషంగా ఉంటారు? ఎప్పుడైతే వాళ్ళకి టికెట్ ఓకే అయిపోతుందో అదేవిధంగా ఇండియాకి వెళ్ళేటటువంటి సమయంలో మాత్రమే చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు. మెయిన్ కారణం వచ్చేసి మా యొక్క ఫ్యామిలీని అయితే కలుస్తూ ఉన్నాం, ఇక చాలా ప్రశాంతంగా ఇండియాలో గడపచ్చని కదా. సేమ్ అదే విధంగా కువైట్ ఇంట్లో పనిచేస్తున్నటువంటి ఒక అమ్మాయి కూడా ఇండియాకి అయితే టికెట్ ఓకే అయిపోయింది. అదేవిధంగా ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి తను సాపర్ కూడా వెళ్ళిపోవాలి. అదే సమయంలో అంతకు ముందు రోజే కువైట్కి సంబంధించినటువంటి వాళ్ళ మేడం తనని పట్టుకొని పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళి ఫింగర్ వేయించి మరి ఇండియాకి అయితే పంపించింది. మరి ఇండియాకి పంపించడానికి గల కారణం ఏంటి, ఫింగర్ ఎందుకు వేశారు అంటే కనుక ఇక్కడ ఒక చిన్నపాటి ట్విస్ట్ అయితే ఉంది. అసలు ఆమెకి ఫింగర్ వేయడానికి గల కారణం ఏంటో తెలుసుకునే ముందు ఒక వీడియోని ఇక్కడ సైడ్లో మీకు ప్లే చేస్తాను. ముందైతే ఆ వీడియో వినండి, తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను తెలుగులో కూడా వినండి. ఇక
Tell me, why you steal this one, my money and my gold?
For putting, For putting, For putting, Putting For me.
Huh? For what? For what? Putting what? Why you steal my gold, my daughter gold, my daughter makeup, and my money, and my phone, and my cream. See, all my children gold. See? My children money. Oh, you have Saudi Riyal also, mashallah. Huh? From where you are getting this? Why you open my cabinet and you steal my item? Tell me.
Sorry, sorry, I will not.
Huh? What?
I will not steal anything. Sorry.
You do like this now? You want to go India? You are lawyer, huh? You are telling me my granny, she's sick. You want to go there, huh? To sign property paper also. And you want to run away with my gold and with my money? Huh? And even mobile also, mashallah, mashallah.
That is mine, Mama.
Why you steal my money? If you need money, why you didn't tell me?
కువైట్కి సంబంధించినటువంటి మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె వచ్చేసి పూర్తిగా ఇంగ్లీష్లో మాట్లాడింది కాబట్టి మన వాళ్ళకి అర్థం అయితే అయ్యిండదు కదా. ఆమె అక్కడ అలా చెబుతున్నదల్లా ఒకటి ఆమెను ప్రశ్నిస్తూ ఉందన్నమాట అక్కడ పనిచేస్తున్నటువంటి మన ఇండియాకు సంబంధించినటువంటి పని మనిషిని. ఏమని, ఇక్కడ చూడండి, నీకు మొబైల్ ఏ విధంగా వచ్చింది, అక్కడ ఉన్నటువంటి డబ్బు ఏ విధంగా వచ్చింది, అదేవిధంగా చిన్న చిన్న పిల్లలు పెట్టుకునేటువంటి గోల్డ్ రింగ్స్, అదేవిధంగా చైను, ఇవన్నీ పక్కన పెడితే కనుక కువైట్కి సంబంధించినటువంటి డబ్బులే కాకుండా సౌదీకి సంబంధించినటువంటి డబ్బులు కూడా ఉన్నాయి అక్కడ. మరి సౌదీకి సంబంధించినటువంటి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? మరి కువైట్లో అంటే కనుక దినార్లు కదా ఉండాల్సిందంటే కనుక అప్పుడప్పుడు వీళ్ళు సౌదీకి దుబాయ్కి కూడా వెళ్తూ ఉంటారు కదా. అటువంటి క్రమంలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ఒకరు సౌదీకి సంబంధించినటువంటి డబ్బులు కూడా తీసుకొని వచ్చినట్టు ఉన్నారు. ఇక ఈ అమ్మాయి చేసినటువంటి పొరపాటు ఏంటంటే కనుక తనేమనుకున్నది, ఇంక ఎలాగో రేపు వచ్చేసి నేను ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోతున్నాను కదా, మా మేడం వాళ్ళు వచ్చేసి మా బ్యాగ్ చెక్ చేయరు అనుకుని పాపం పూర్తిగా బంగారు తీసుకుంది, డబ్బులు తీసుకుంది, అన్ని ప్యాకింగ్ అయితే చేసుకుంది. కానీ దొంగతనం చేసినటువంటి వ్యక్తులు ఎక్కడ ఒక చోట చిక్కిపోతారంటారు కదా, ఈమె ఎక్కడ చిక్కిందంటే కన్నా మొబైల్ ఏదైతే తీసుకుంది కదా, ఆ మొబైలే తనని పట్టించింది. ఎప్పుడైతే తను ఫోన్ తీసుకుందో వాళ్ళ పర్సనల్ విషయాలు అన్నీ అందులో ఉంటాయి కాబట్టి ఇక్కడ చిక్కిపోయింది పాపం మన ఇండియాకు సంబంధించినటువంటి పని మనిషి. కేవలం ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే కన్నా రీసెంట్గా జరిగింది కాదు, కానీ ఈ విషయం ఇంతకుముందు జరిగింది. కాకపోతే నాకు గుర్తులేదులేండి ఇయర్ వచ్చేసి. ఇది కేవలం చేయడానికి వచ్చేసి ఒక అవేర్నెస్ కోసం మాత్రమే ఈ వీడియో అయితే అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఇది ఒకటే కాకుండా రీసెంట్గా ఖతర్లో కూడా ఇదే విధంగా ఒక అమ్మాయి కూడా పట్టుబడిపోయింది. తెలియనటువంటి, ఇక తెలిసి అనుకోండి తెలియక అనుకోండి, తప్పు తప్పే కాబట్టి ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లు అయితే చేస్తూ దొరికిపోతూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు రీసెంట్గా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా గల్ఫ్ దేశాల్లో మీరు ఎక్కడైనా పనిచేయండి, కువైట్కి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే కనుక ఖతర్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడైతే పని మనుషులు లగేజ్ పంపిస్తూ ఉంటారో అది కార్గోకు కావచ్చు, లేదంటే కానీ ఇంటికి వెళ్ళేటటువంటి సమయంలో ఖచ్చితంగా బ్యాగ్స్ అయితే చెక్ చేస్తూ ఉన్నారు రీసెంట్గా. అందుకని మీలో ఎవరైనా కానీ ఏముందమ్మా హ్యాండ్ లగేజ్ బ్యాగు న్యూస్ దినారు పెడితే వస్తుంది, దినారు పెట్టినా వస్తుంది, ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లు చేయడం మూలంగా జైలు పాలైతే అవుతారు కదా. ఇక్కడ వాళ్ళ మేడం ఎంత గొప్పదంటే కన్నా మళ్ళీ తర్వాత ఇంకొక వీడియో కూడా అప్లోడ్ చేసింది, కాకపోతే ఆ వీడియో నాకైతే మిస్ అయితే అయింది. మళ్ళీ ఇంకొకరి ఇంటికి వెళ్తే కన్నా ఇటువంటి తప్పే చేసేటటువంటి ఆస్కారం అయితే ఉంది కాబట్టి నిన్ను జైల్లో వేపించకుండా కేవలం నీకు ఫింగర్ మాత్రమే వేసి పంపిస్తున్నానని చెప్పేసి కేవలం ఆ అమ్మాయికి వచ్చేసి ఫింగర్ మాత్రమే వేసి పంపించింది. ఇక్కడ మీకు ఇంకొక డౌట్ అయితే రావచ్చు, ఎందుకు ఆ అమ్మాయి ఫేస్ని కవర్ చేసావని చెప్పేసి. తను తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పు అయినప్పటికీ కూడా ఒకవేళ ఆ అమ్మాయి మన ఆంధ్రాకి సంబంధించినటువంటి అమ్మాయి ఉండొచ్చు, లేదంటే కన్నా ఏదైనా కానీ తనకంటూ ఒక ఫ్యామిలీ అయితే ఉంటుంది కదా. ఇప్పుడు ఆ అమ్మాయి యొక్క ఫోటోని అదేవిధంగా ఆ అమ్మాయి యొక్క ఫేస్ని మనం ఇక్కడ కవర్ చేయకుండా చూపించామనుకోండి, పలానా అమ్మాయి వచ్చేసి ఇలా పలానా దేశంలో తప్పు చేసిందని చెప్పేసి వాళ్ళ తప్పు చేయనటువంటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరు కూడా ఎగతాళి చేస్తూ ఉంటే కనుక వాళ్ళు బాధపడాల్సి అయితే ఉంటుంది. కాబట్టి నేను ఫేస్ అయితే కవర్ అయితే చేశాను. మనకు కూడా సంస్కారం అయితే ఉండాలి కదా. అందుకని మీలో ఎవరు ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి తప్పు అయితే చేయకండి. Have a nice day and bye.